Hi dear students and parents, NEET విద్యార్థులకే టిక్, నీట్ విద్యార్థులకే మరి ఈసారి మరి టిక్ అనే కథనం అయితే రావటం జరిగింది. josaa counselling అయితే ముగిసింది. ఓపెన్ కేటగిరీలో గరిష్టంగా ఆరు వేల ర్యాంక్ వరకే సీట్లు సీట్లు వచ్చినాయి. నీట్లోను సిఎస్సికి భారీ డిమాండ్. నీట్లో రాకుండా రాష్ట్ర కాలేజీలకి వచ్చిన ఐఐటీలకి తగ్గిన పోటీ, పెరిగిన కటాఫ్. ఐఐటీలో పోటీ తగ్గిందంటే పెద్ద ర్యాంకులు వచ్చినా కానీ కటాఫ్ పెరిగిపోయింది. పదమూడు వేల ర్యాంకు వరకు ఐఐటీలో సీట్లు ముగిసిన josaa counselling. స్టూడెంట్స్, ఇది కూడా మరి నీట్కి NEET N I T National Institute of టెక్నాలజీకి మరి ఎక్కువ మంది స్టూడెంట్స్ జాయిన్ అయ్యట్టు ఒక కథనం అయితే రావటం అయితే ఇక్కడ పూర్తి కథనం అయితే ఇచ్చారు. మరి స్టూడెంట్స్ విషయానికి వస్తే నీటికే విద్యార్థుల టిక్కు, రాష్ట్ర రాకుంటే రాష్ట్ర కాలేజీకి ప్రాధాన్యం, ఐఐటీకి తగ్గిన పోటీ, పెరిగిన కటాఫ్, పదమూడు వేల ర్యాంక్ వరకు ఐఐటీలో సీట్స్, ముగిసిన josaa counselling. ఎందుకంటే ఈసారి సీట్స్ ఎక్కువ మంది ఐఐటీల్లో స్టూడెంట్స్ కూడా వచ్చినాయి. ఇంటర్ డిసిప్లినరీ కానీ మరి అదేవిధంగా సిఎస్సి బ్రాంచెస్ కానీ ఎక్కువ మంది రావటం జరిగింది. జాతీయ ఇంజనీరింగ్ కాలేజీలో ప్రవేశాలకు జా josaa నిర్వహించే కౌన్సిలింగ్ ఆరు రౌండ్లు పూర్తవుతుంది. దీనిలో ఐఐటీలో సీట్ల కేటా బుధవారంతో ముగిసింది. ఐఐటీలో పద్దెనిమిది వేల నూట అరవై సీట్లు ఉండగా వాటన్నిటిని భర్తీ చేశారమ్మ. పద్దెనిమిది పాయింట్ నూట అరవై సీట్లు మొత్తము భర్తీ అయ్యాయి. అందుకనే ఎవరికి ప్రిపరేటరీ కూడా రాలే కనీసం. జాతీయ ఇంజనీరింగ్ కాలేజీలో నీటిలో నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ సీట్ల భర్తీకి మరికొన్ని రౌండ్ల జాతీయ ఇంజనీరింగ్ మొత్తము అరవై రెండు వేల ఎనిమిది వందల ముప్పై మూడుని వాటి నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ఉమ్మడి ప్రవేశ పరీక్ష ఆధారంగా రెండున్నర లక్షల మంది ఎంపిక చేస్తారు. వీటిలో వచ్చిన ర్యాంకుల ఆధారంగా ఐఐటీలో సీట్లు కానీ మిగతా సీట్లను జేఈ ర్యాంక్ ఆధారంగా భర్తీ చేస్తారు. పెరిగిన కటాఫ్, మరి ఐఐటీలో కటాఫ్ పెరిగిందంటే ఈసారి ర్యాంకులు కటాఫ్ పెరిగింది. ఈసారి ఐఐటీలో కటాఫ్లు పెరిగాయి. కంప్యూటర్ సైన్స్ జాతీయ కాలేజీలో పదమూడు వేల లోపు ర్యాంకుల వరకు సీట్లు వచ్చాయి. ఒక ముంబై ఐఐటీలో మాత్రం ఏడాది పోటీ కనిపించింది. సిఎస్సి బ్రాంచ్కి ఐఐటి హైదరాబాద్లో గత ఏడాది బాలురకు ఆరు వందల యాభై ఆరు వరకు సీటు వచ్చింది. తాజా కౌన్సిలింగ్లో ఆరు వందల డెబ్భై ఆరుకు పెరిగింది. ఐఐటి మెడ్రాస్లో కట్ ఆఫ్ ఎంత అంటే ఆరు వందల యాభై ఆరు. కొంచెం ఇన్ డీటెయిల్గా చేద్దాం రానున్న కాలంలో. మరి ఐఐటి హైదరాబాద్ ఎంత ఉంది అనేది కూడా చూద్దాం. డెబ్భై మూడు ర్యాంక్ వరకు సీటు వచ్చింది. ఇలా అన్ని ఐఐటీల్లోనూ ఇదే ట్రెండ్ కనిపించింది. జేఈ అడ్వాన్స్ పరీక్ష కష్టంగా ఉందని విద్యార్థులు భావిస్తున్నారు. దీంతో జేఈ మెయిన్స్కి వరకే చాలామంది పరిమితం అవుతున్నారు. ఐఐటీలు కాకుండా లేదా నిట్టు లేదా ట్రిపుల్ ఐటీలో సీట్లు పొందేందుకు ఇష్టపడుతున్నారు. ఇది కూడా సాధ్యం కాకపోతే రాష్ట్ర ఇంజనీరింగ్ కాలేజీలు కట్ ఆఫ్ టాప్ కేటగిరీలో వాటికి ప్రాధాన్యత ఇస్తున్నారు. అందుకే ఈసారి రాష్ట్ర ఎంసెట్లో ఐదు వేల ర్యాంకు వచ్చిన వారు కౌన్సిలింగ్ కూడా దరఖాస్తు చేశారు. ఎందుకు నీట్లో కూడా సిఎస్సి సిఎస్సికి భారీ డిమాండ్ కనిపించింది. ఓపెన్ కేటగిరీలో గరిష్టంగా ఆరు వేల వరకు ర్యాంకుల వరకు సీట్లు వచ్చాయి. కెమికల్ ఇంజనీరింగ్లో ముప్పై వేల ర్యాంకు వరకు సీట్లు వచ్చాయి. నేడు రాష్ట్ర కాలేజీల్లో సీట్ల కేటాయింపు. ఈరోజే మరి ఎంసెట్, తెలంగాణ ఎంసెట్కి సంబంధించిన సీట్లు, తెలంగాణ ఎంసెట్ తొలి దశ సీట్ల కేటాయింపు శుక్రవారం చేపడతారు. josaa counselling పూర్తవడంతో జాతీయ కాలేజీల్లో సీట్లు రాని వారు రాష్ట్ర కాలేజీలో చేరువైంది. రాష్ట్రంలో డెబ్బై ఆరు వేల ఏడు వందల తొంభై ఐదు ఇంజనీరింగ్ సీట్లను కన్వీనర్ కోటా కింద భర్తీ చేస్తున్నారు. ఇందులో డెబ్బై శాతం కంప్యూటర్ ఎమర్జింగ్ కోర్సుల్లోనే ఉన్నాయి. తొమ్మిది తొంభై నాలుగు వేల మూడు వందల యాభై నాలుగు మంది యాభై యాభై లక్షల పైగా వెబ్ ఆప్షన్స్ ఇచ్చారు. దీంతో సీట్ల కేటాయింపు విద్యార్థులకు కీలకంగా మారబోతుంది. ఎందుకంటే స్టూడెంట్స్ ఎక్కువ మంది ఆప్షన్స్ ఇచ్చారు. ఇది స్టూడెంట్స్ మరి ఐఐటీల్లో ఓపెన్ కేటగిరీలో computer science cut off Bombay అరవై ఆరు, బాలికలు ఇరవై ఇరవై ఐదులో ఈ విధంగా మరి కట్ ఆఫ్ ఉంది. ఢిల్లీలో నూట పదహారు నుంచి నూట ఇరవై ఆరుకి పెరిగింది. అంటే పెరిగినా కానీ వచ్చిన సీట్స్ వచ్చినాయి నూట యాభై తొమ్మిది నూట అంటే సీట్స్ కూడా పెరిగినాయి కదా ఈసారి. ఎన్ఐటీల్లో కానీ త్రిబుల్ ఐటీలో జిఎఫ్టీలో కూడా సీట్స్ పెరిగినాయి. ఐఐటీలో కాన్పూర్ రెండు వందల యాభై రెండు వందల డెబ్బై తొమ్మిది, పెద్దగా ఏం పెరగల. ఇక్కడ పేపర్ మరి న్యూస్లో మరి ఇక్కడ రావటం జరిగింది. కానీ ఐఐటీలో కొద్దిగా టఫ్గానే ఉంది, అందరికి సీట్స్ అయితే ఏం రాలేదు. నాలుగు వందల ఎనభై ఒకటి నుండి ఐదు వందల తొంభై రెండు. హైదరాబాదు కొంచెం ఇది సర్వసాధారణం. ఎందుకంటే రానున్న రోజుల్లో నెక్స్ట్ ఇయర్ కూడా ట్వంటీ ట్వంటీ సిక్స్ కూడా కొద్దిగా పెరిగిద్ది, సీట్లు కూడా పెరుగుతాయి. ఎందుకంటే స్టూడెంట్స్ పెరుగుతున్నారు కాబట్టి ఇది ఇది సర్వసాధారణం. ఇది పెద్దగా దీనిలో పెద్ద చెప్పుకోదగిన ఎనిమిది వేల ఇంతకుముందు రెండు వేల ఇరవై నాలుగు ఎనిమిది వేలు ఐదు వేలు అంటే పెద్దగా ఏం పెరగల. చూడండి ఇక్కడ ఇక్కడ చూడండి తిరుపతి, మీరు ఒకసారి తిరుపతి ఐఐటి చూసుకున్నారనుకోండి, ఐదు వేల ఇరవై నాలుగు నుంచి ఐదు వేల ముప్పై నాలుగు పెరిగింది, అంటే పది పెరిగింది. అంటే అదే పెద్ద పెరుగు పెంపుదల కాదు. బాలికలు చూస్తే అరవై మూడు నుంచి ఇరవై, లేడీస్కి అమ్మాయిలకి బాగానే పెరిగింది, అమ్మాయిలకి అడ్వాంటేజ్గా ఉంది. గోవాలో ఐదు వేల మూడు మూడు వందల డెబ్భై ఒకటి నుంచి ఈసారి ఆరు వేల రెండు వందల నలభై రెండుకి వచ్చేసింది. ధార్వాడ్ ఈ ఆరు వేల మూడు వందల డెబ్భై ఐదు నుంచి మరి ఏడు వేల వరకు పెరిగింది. అంతేగాని బిలాయిలో బిలాయి చూసినట్టయితే బిలాయి ఆరు వేల ఐదు వందల పదహారు నుంచి ఏడు వేలు, అంటే పెద్దగా పెరిగినట్టు ఏమీ కనపడలేదు. కానీ కటాఫ్లు కొంచెం పర్వాలేదు. మీరు చూసినట్టయితే కేంద్ర ప్రభుత్వ సహకారంతో నడిచే కాలేజీలో సీట్లు ఇలా ఇరవై రెండులో పదహారు వేలు ఉంటే ఇరవై మూడులో పదిహేడు వేలు, ఇరవై నాలుగులో పదిహేడు వేలు, ఇరవై ఐదులో పద్దెనిమిది వేలు ఐఐటీల్లో. ఎన్ఐటీల్లో ఇరవై మూడు వేలు ఉంటే ఇరవై రెండు ఇరవై మూడు వేలు ఐదు కొంచెం పెరగల. ఇక్కడ కొద్దిగా పెరిగినాయి. ఇక్కడ కొద్దిగా భారీగా సీట్స్ అయితే పెరిగినట్టు లేదు. మరి త్రిపుల్ IT ఏడు వేలు, ఏడు వేలు ఏడు వందలు, ఎనిమిది వేల ఐదు వందలు, ఇక్కడ పదమూడు వందల సీట్లు పెరిగినాయి అమ్మ ఈసారి.
మరి జిఎఫ్టీలో కూడా కొద్దిగా పెరిగినాయి. ఇక్కడ కూడా ఒక వెయ్యి సీట్లు పెరగడం జరిగింది. మొత్తము అరవై రెండు వేల ఎనిమిది వందల ముప్పై మూడు సీట్స్ అయితే ఉండే స్టూడెంట్స్. ఈసారి ఈసారి కటాఫ్ పెరిగింది. గతంతో పోలిస్తే ఈసారి ఐఐటీలో కటాఫ్ పెరిగింది. విద్యార్థులు అడ్వాన్స్డ్ కన్నా జేఈ మెయిన్స్ మెయిన్స్కి ఆగిపోవడంతో కొంతమంది అడ్వాన్స్ మనకేందో JEE Main జేఈ అడ్వాన్స్ రెండు ఉంటాయి కదా, రెండున్నర లక్షల మంది క్వాలిఫై అయిన వాళ్ళు జేఈ అడ్వాన్స్కి వెళ్తారు. ఇదంతా తెలిసిన స్టోరీయే. అందుకని ఎక్కువ మంది స్టూడెంట్స్ జేఈ మెయిన్తో ఆగిపోయారంట. అందుకని ఐఐటీల్లో పెద్ద ర్యాంక్ వచ్చినా కానీ సీట్స్ వచ్చినాయి, కటాఫ్ పెరిగిపోయింది. సీట్లు పొందడం అక్కడ సాధ్యం కానప్పుడు రాష్ట్రంలో కాలేజీలో సీట్లు తెచ్చుకోవాలని ఉంది. ఇది స్టూడెంట్స్ మరి ఈరోజు వచ్చిన కథనము. అధ్యాపకులు ఈ విధమైన ఎక్స్పర్ట్స్ అయితే తెలుపుతున్నారు. మరి ఐఐటీల్లో నీటికే ఎక్కువ విద్యార్థులు చేరారని ఒక కథనం అయితే రావటం జరిగింది. All the best student. కొంతమంది మరి సీశాబ్కి కూడా ట్రై చేద్దామమ్మా. సీశాబ్కి ట్రై చేయండి, మన మెంటర్షిప్లో జాయిన్ అవ్వండి. ఎవరైనా ట్రీ సీశాబ్కి ట్రై చేయాలంటే మనం all the best student. Thank you, bye.